మొన్న ఆ తల్లి మీద చేసిన వీడియోలో కామెంట్స్లో చాలామంది అడిగారు, ఈ గ్రంథం ఎక్కడ దొరుకుతుంది అని. ఇది ఆంధ్రప్రదేశ్లోని కృష్ణా జిల్లా కూచిపూడి గ్రామానికి అతి దగ్గరలో ఉన్నటువంటి పెనుమత్స అనే గ్రామంలో కొలువై ఉన్న మహాయోగిని పెనుమత్స సీతమ్మ తల్లి యొక్క ఆశ్రమంలో మీకు ఇది దొరుకుతుంది. మరి అంత దూరం వెళ్ళలేమండి అంటే అక్కడ ఉన్న ప్రధాన అర్చకులు వెంకటేశ్వర శర్మ గారి యొక్క ఫోన్ నెంబర్ ఈ షార్ట్ యొక్క డిస్క్రిప్షన్లో ఇవ్వడానికి ప్రయత్నిస్తాను. అలాగే ఈ తల్లి మీద మూడు వీడియోలు చేస్తున్నాను అంతకుముందు. ఈ తల్లి యొక్క జీవిత చరిత్ర, అలాగే అక్కడ ఆశ్రమ విశేషాలు, వారి బంధువులతో ఇంటర్వ్యూ. చివరి రెండు వీడియోలు చెప్పాను కదా, ఆశ్రమ విశేషాలు మరియు వారి బంధువులతో ఇంటర్వ్యూ అని. ఈ రెండు వీడియోల యొక్క డిస్క్రిప్షన్లో కూడా ఆ వెంకటేశ్వర శర్మ గారి యొక్క ఫోన్ నెంబర్ ఇవ్వబడింది. కాబట్టి వారికి ఒకసారి ఫోన్ చేసి లభ్యంగా ఉంటే తెప్పించుకునే ప్రయత్నం చేయండి. అలాగే మన కొంతమంది అడిగారు, ఆ తల్లి వివరాలు గోప్యంగా ఉంచాలనుకున్నప్పుడు ఎందుకు వీడియో చేశారు అని. నా ప్రధాన లక్ష్యం ఏమిటంటే, ఇటువంటి అవధూతల మహాత్ముల దర్శనమైన దత్తాత్రేయుల యొక్క కృప ఉండాల్సిందే. మన బలాలు బలహీనతలు వారి పాదాల వద్ద సమర్పించి మనస్ఫూర్తిగా నిజాయితీగా మహాత్ముల అవధూతల దర్శనాన్ని కోరుకుంటే అత్యంత సహజంగా సందర్భోచితంగా జరిగేలాగా వారే అనుగ్రహిస్తారు. అటువంటి అనుభవమే ఆ తల్లి యొక్క దర్శనం. అంతేకాని నాకు మరో వేరే ఉద్దేశం ఏమీ లేదు. సరేనా? అర్థం చేసుకుంటారని ఆశిస్తూ శ్రీమాత్రే నమః. మీ satyanandiraju.